tdp సభ్యత్వం కార్యకర్తల కుటుంబాలకు వెన్నుదన్ను అని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉద్ఘాటించారు. శనివారం వెల్దుర్తి క్యాంపు కార్యాలయంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇరు కార్యకర్తల కుటుంబాలకు సభ్యత్వ నమోదు బీమా పథకం ద్వారా చెరో 5 లక్షల నగదు చెక్కుల్ని ఆయన అందించారు. macherla పట్టణం 10వ వార్డుకు చెందిన అన్నబోయిన అమరలింగం 42, 9వ వార్డుకు చెందిన షేక్ జిలానీ బాషా 32 రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా వారి కుటుంబ సభ్యులు నగదు చెక్కుల్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ కొమెర దుర్గారావు, పట్టణ మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
గారు, చెప్పల మంగమ్మ గారు. అన్న కొద్ది వెనక్కి రండి అన్న అందరూ.
మీరు ఎన్నుకోండి.
అన్న కొద్ది వెనక్కి జరగండి అన్న. కొద్ది వెనక్కి జరగండి.
ఓకే. ఏదమ్మా ఇటు చూడండి.
దాసరి యాకోబు గారు, దమ్మాలపాటి అరుణ గారు, జయశెట్టి నాగాంజనేయులు గారు,
ఓకే.
లింగా గురవయ్య గారు,
ఇటు చూడండి, ఇటు చూడండి,
ధనలక్ష్మి గారు,
ఇటు చూడండి.
లింగా గురవ
లచ్చయ్య గారు, మాతా సాయి కిరణ్ రెడ్డి గారు.
ఏదమ్మా ఇటు చూడండి.
మారబోయిన.
అమ్మ ఇప్పుడు దా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ రండి ఒకసారి.
ఏదన్నా ఇటు చూడండి. ఏదమ్మా ఇటు చూడండి.
నా దగ్గర రాపిస్తాను.
Sir sir sir
ఉన్నాయి. రావత్ పంశీలాబాయి గారు, కోటమ్మ గారు,
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే
తక్కెలపాటి హనుమంతరావు గారు, బండమూడి ప్రభాకర్ రావు గారు,
ఓకే అన్న ఇటు చూడండి.
ఏల్చూరి ఏసమ్మ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు చూడండి. ఏదమ్మా ఇటు చూడండి.
యాగంటి శోభ గారు, షేక్ నజర్ సాహెబ్ గారు,
ఓకే ఓకే రెడీ.
ఉన్నం వీరమ్మ గారు,
ఇటు చూడండి, ఇటు చూడండి. ఏమండి ఇటు.
పొలకం రితిక
ఓకే
గారు.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే.